కొత్త పంటలను రైతులు అధ్యయనం చేయాలి. అనుకూలమైన నేలలు, వాతావరణ పరిస్థితులను అంచనా వేసుకుని మార్కెట్ చేసుకోగలిగితే రైతన్నలకు సిరుల వర్షం కురవక మానదు. అదేవిధంగా సరికొత్తగా ఆలోచించి పరిమళ పంటల వైపు మళ్లీ సౌందర్య సాధనాలు, ఆయుర్వేద ఔషధ తయారీలో వినియోగించే కొత్త పంట జెరీనియం సాగు చేస్తున్నారు సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం గొడిగార్పల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ యువ రైతు నారాయణ. తెలుగు రాష్ట్రాల్లోనే తొలిసారిగా జెరేనియం సాగుకు శ్రీకారం చుట్టారు. ఇండోనేషియా, చైనా వెరైటీ జెరేనియం పంటను ముంబైకి చెందిన ఎస్ఎస్ కేల్కర్ కంపెనీలో ఒప్పందం కుదుర్చుకుని 6 ఎకరాల్లో పంటను సాగు చేస్తున్నారు. మహారాష్ట్రలోని పూణే, నాసిక్, ఉద్గిర్, లాతూర్ ప్రాంతాల్లో సాగు చేస్తున్న రైతుల అనుభవాలు, దిగుబడి తెలుసుకున్నారు రైతు నారాయణ.
వాణిజ్య పంటల వైపు పోవాలని జెరేనియం సాగుకు ఎంచుకున్నాను. జెరేనియం అనేది నేను మహారాష్ట్ర పూణేలో ఎస్హెచ్ కేల్కార్ కేవా కంపెనీ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిండ్రు ఈ క్రాప్. ఇది యాక్చువల్గా foreign country crop, aromatic and cosmetic product oil తయారవుతుంది. ఈ పంట లాభదాయకంగా ఉన్నదని చెప్పి చూసి చాలా చాలా ఫీల్డ్ నేను విజిట్ చేసిన. అక్కడ పోయి చేసిన తర్వాత ఒక ఎకరాకి 10 నుంచి 15 లీటర్ల ఆయిల్ వస్తుంది. ఒక లీటర్ ఆయిల్ వచ్చేసి 10 నుంచి 15 వేల రేంజ్లో అమ్ముతుంది. కాబట్టి సంవత్సరానికి ఈ పంట ఫస్ట్ పెట్టినప్పుడు 4 మంత్స్కి వస్తుంది. తర్వాత తర్వాత కటింగ్ 70 డేస్కి వస్తుంది. నియర్లీ సంవత్సరానికి 4 క్రాప్స్ వస్తాయి. ఇది మనం సొంతం చేసుకున్నట్లయితే మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎకరాకి నియర్లీ 3 to 4 lakhs రైతుకు మిగిలే అవకాశం ఉన్నది. కాబట్టి దీనికి ఎటువంటి చీడపీడలు కానీ, పందుల బెడద కానీ, పశువుల బెడద కానీ ఎటువంటి ఇది ఉండదు. ఈ క్రాప్ అనేది మేము డిస్టిలేషన్ యూనిట్ కూడా పెట్టుకున్నాము. ఆయిల్ తీస్తున్నాము. తీసి మేము బాంబేలో కేవా కంపెనీ వాళ్ళకు పంపిస్తున్నాం. వాళ్ళు పేమెంట్ 15 డేస్కు మాకు పేమెంట్ వేసేస్తున్నారు. ఈ పంట చాలా లాభదాయకంగా ఉన్నది. ఈ మా దగ్గర కావాలనుకున్న వాళ్ళకు నర్సరీ కూడా దొరుకుతుంది. దాని గురించి సలహాలు, సూచనలు కూడా ఏదైనా ఉంటే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.